సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. ఎందుకంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే ఉన్నారు కదా, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు అయితే ఉన్నారు కదా, దీనికి సంబంధించి కీలక బాధ్యతలు అయితే అప్పగించడం జరిగిందనమాట. ఇంధన శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా, AP Transco chairman and managing డైరెక్టర్గా సిఎస్ విజయానంద్కు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఆదేశాలన్నీ కూడా అమల్లో ఉంటాయని చెప్పేసి ఆయన అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మనకి ఆర్డర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మనకి ఈరోజు 6వ తారీఖున అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. దీన్ని Shri K Vijayanand IAS chief secretary government is placed in the full additional charge of the post special chief secretary to government energy department chairman and managing director AP Transco unit for the order. So మనం చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే కీలక జీవో అయితే జారీ చేశారన్నమాట ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.